ఇల్లు కాదు, ఒక ఊళ్ళే నిర్మాణంలో ఉన్నాయి. ఎక్కడ మంచి పేరు వస్తుంది ఆ ఇల్లులు పూర్తవుతే, ఎక్కడ జగన్కు మంచి పేరు వస్తుందనే ఉద్దేశంతో ఏకంగా హౌసింగ్ ప్రోగ్రామ్నే ఈరోజు జరగడంలా. అంతటి దారుణంగా ఈ ప్రభుత్వం బిహేవ్ చేస్తూ ఉంది. మా ప్రభుత్వ హయాంలో సిమెంట్ సబ్సిడీ మీద ఇచ్చేవాళ్ళం, ఇసుక ఉచితంగా ఇచ్చేవాళ్ళం, స్టీలు ఇక మిగిలిన ఇతర సామగ్రిలన్నీ కూడా సబ్సిడీ మీద ఇచ్చేవాళ్ళం. ఇవి కాక మరో 35,000 పావలా వడ్డీకే ఇచ్చేవాళ్ళం. రుణం కూడా 1,80,000 రూపాయలు డబ్బులు కూడా స్టేట్ గవర్నమెంట్ తరపు నుంచి వాళ్ళకు సపోర్ట్ చేస్తూ సబ్సిడీ కింద ఇస్తూ అంత బృహత్తర కార్యక్రమాన్ని ఈరోజు పూర్తిగా నిరుపేదలందరూ కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు తిట్టుకుండా తిట్టుకుంటా ఉన్నారు. పూర్తిగా అబద్ధాలు చెప్తా ఉన్నారు. కన్స్ట్రక్షన్ పూర్తిగా ఆగిపోయిన పరిస్థితి కనిపిస్తున్నాయి చాలా చోట్ల. వెళ్ళి ఒకసారి గమనించండి. సిమెంట్ సబ్సిడీ, సిమెంట్ ఇవ్వడంలా కన్స్ట్రక్షన్ ఆగిపోయిన పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. ఎవడు పట్టించుకోవడంలా. ఎందుకు అసెంబ్లీ నడుపుతూ ఉన్నారో, ఎందుకు ప్రభుత్వం నడుపుతూ ఉన్నారో వీళ్ళకి తెలియదు. ప్రజలకు అవసరమైన పనులన్నీ కూడా ఈరోజు పూర్తిగా పక్కకి వెళ్ళిపోయాయి. ఈరోజు రాష్ట్రంలో ఈరోజు ఎక్కడ చూసినా కూడా కనిపిస్తూ ఉన్నది ఏమిటి అని అంటే మాత్రం మాఫియా ముఠాలు కనిపిస్తూ ఉన్నాయి. రాష్ట్రంలో ఇవాళ కనిపిస్తూ ఉన్నది ఏమిటి అని అంటే మద్యం లిక్కర్లో స్కాము, ఇసుకలో రెండో స్కాము, ప్రతి నియోజకవర్గంలోనూ పేకాట క్లబ్బులు, ఇది ఇంకో స్కాము. ఇవి కాక మీ ఇష్టం ఏ నియోజకవర్గమైనా తీసుకోండి, ఆ నియోజకవర్గంలో ఏ పరిశ్రమ ఉన్నా, ఏ కన్స్ట్రక్షన్ కార్యక్రమం జరుగుతూ ఉన్నా, ఆ నియోజకవర్గంలో ఏ మైనింగ్ యాక్టివిటీ జరుగుతూ ఉన్నా ఎమ్మెల్యేల కప్పం కట్టకపోతే యాక్టివిటీ ముందుకు పోయేదే లేదు. మీ ఇష్టం ఏ నియోజకవర్గమైనా తీసుకోండి. ఈరోజు రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు ఇది. ఈరోజు పేపర్లో చూసిన అదాని వాళ్ళు ప్లాంట్ కడతా ఉంటే ఆశ్చర్యం, అది కూడా బీజేపీ ఎమ్మెల్యే, అంటే ఈ కూటమి ఎమ్మెల్యే చంద్రబాబు నాయుడు ప్రోద్బలంతో జరుగుతూ ఉన్నాయి. ఏం జరుగుతూ ఉంది అసలు ఈ రాష్ట్రంలో? నిజంగా స్కాముల ప్రభుత్వం, నాకింత నీకింత అని చెప్పి పంచుకుంటా ఉన్నారు, దోచుకోవడం పంచుకోవడం. చంద్రబాబు నాయుడు ఏమన్నాడు ఎన్నికలకు ముందు? అధికారం లేక వస్తే చంద్రబాబు నాయుడు నాణ్యమైన లిక్కర్ ఇస్తానన్నాడు, అన్నాడా లేదా? లిక్కర్ రేటు తగ్గిస్తానన్నాడు, అన్నాడా లేదా? ఆశ్చర్యం ఏమిటనంటే ఇంతకు ముందు అయ్యే డిస్టిలరీలు, ఆయన హయాంలోనూ అయ్యే డిస్టిలరీలు, మా హయాంలోనూ అయ్యే డిస్టిలరీలు, ఇప్పుడు నేటి అయ్యే డిస్టిలరీలు. ఈరోజు చంద్రబాబు నాయుడు ఏం చేస్తా ఉన్నాడు? లిక్కర్ రేటు తగ్గిస్తానన్నాడు, నాణ్యత పెంచుతానన్నాడు. ఈరోజు ఏం చేస్తా ఉన్నాడు? ఈరోజు చీప్ లిక్కర్ అంటే అన్నిటికన్నా లోవెస్ట్ రేంజ్లో ఉన్న లిక్కర్ 80% అక్కడే కన్జంప్షన్, లిక్కర్ సేల్స్లో కూడా దాదాపు 85% అక్కడి నుంచే వస్తుంది లిక్కర్ రెవెన్యూస్లో కూడా. ఉన్న క్వాలిటీని ఇంకా ఫర్దర్గా తగ్గించినాడు. ప్రజల ఆరోగ్యాన్ని ఇంకా నాశనం చేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాడు. కొత్త బ్రాండ్లు తీసుకొచ్చాడు. ఎప్పుడు మనం వినలా ఈ బ్రాండ్లు, ఎప్పుడు మనం చూడాలా ఈ బ్రాండ్లు. సూమో క్లాసిక్ విస్కీ, ఒకసారి బ్రాండ్ కూడా పేర్లు చూపించము ఒకసారి అసెంబ్లీలో ఆయనంత ఆలే సమాధానం అని చెప్పినాడు. Bengaluru whisky, Royal Lancer whisky, Tropicana వీసాప్ brandy, short whisky, brandy 99, Kerala malted fine whisky, ఇవన్నీ తీసుకొచ్చినాడు. ఆశ్చర్యం ఏమిటనంటే ఇవన్నీ 99 రూపాయలే అని చెప్పి చెప్తాడు. కొత్తగా తీసుకొచ్చినాడు. అంటే ఉన్న క్వాలిటీని ఫర్దర్గా తగ్గించి ఈ బ్రాండ్ తీసుకొచ్చి ఈ విస్కీ సప్లై చేస్తూ ఉన్నాడు ఈ 99 రూపాయలకు. ఆశ్చర్యం ఏమిటనంటే ఇదే కేరళ మాల్టెడ్ విస్కీ నెట్లో కొడితే ఎవరికైనా కనిపిస్తుంది, 85 రూపాయలు దొరుకుతుంది, ఈడ మాత్రం 99.
పాత ఉన్న చీప్ లిక్కర్, పాతది ఇంతకు ముందున్న పాత లిక్కరు క్వాలిటీని ఫర్దర్గా తగ్గించి నువ్వు 99 రూపాయలకు నువ్వు కొత్త బ్రాండ్ను మళ్ళీ తీసుకొచ్చి ప్రజల ఆరోగ్యంతో చెలగాటమాడుతూ, మరోవైపున ఇదే బ్రాండ్లు ఇదే లిక్కర్లు పరిస్థితి ఏమిటి అని చెప్పి చూస్తే బయట కేరళ మాల్ట్ విస్కీ ఇదే విస్కీ 85కే నెట్లో కనిపిస్తూ ఉంటే వేరే రాష్ట్రాల్లో మన దగ్గరికి వచ్చేసరికి 99కి అమ్ముతూ ఉన్నారు. అంటే క్వాలిటీ తగ్గించిన ఈ మద్యాన్ని వైఎస్ఆర్సీపీ కన్నా ఎక్కువ రేటుకి అమ్ముతున్నారు. మిగతా బ్రాండ్లు, మిగతా కథ, మిగతా చీప్ లిక్కర్ ఏదైతే ఉందో అవి ఇంతకుముందు 120 రూపాయలు ఉంటేటి సేమ్ అదే 120 రూపాయలు కొనసాగుతుంది ఎంఆర్పి. కానీ ఎక్కడా కూడా ఎంఆర్పికి అమ్మడంలా, ఎంఆర్పి ప్లస్ మాఫియా కమిషన్. ప్రతి చోట కూడా బెల్ట్ షాపులు ప్రమోట్ చేస్తూ ఉన్నారు. ఒక్కో బెల్ట్ షాపుకు ఒక్కో గ్రామంలో ఎవడికి ఇవ్వాలి అని చెప్పి అక్కడ లోకల్ కాంపిటీషన్, ఆ లోకల్ కాంపిటీషన్లో తెలుగుదేశం కార్యకర్తల్లోనే లోకల్ కాంపిటీషన్, ఆ కాంపిటీషన్లో కూడా ఎవడు 2 లక్షలు ఇస్తే వానికి ఇస్తున్నారు. అది వేలంపాట జరుగుతూ ఉంది. ఈరోజు మాఫియా రాజ్యం జరుగుతూ ఉంది. ఎంఆర్పి రేటుకి అమ్ముకునే దానికోసము లిక్కర్ షాపుల కోసం అంత కాంపిటీషన్ ఎందుకు? ఎమ్మెల్యేలు ఎందుకు మనుషుల్ని కిడ్నాప్ చేయాలా? ఎమ్మెల్యేలు ఎందుకు ఎవరిని పాడనీయకుండా చేయాలా? వేరే వాళ్ళు ఎవడు వచ్చినా కూడా వాళ్ళు ఎందుకు షాపులు నడుపుకోలేని పరిస్థితి లేక వాళ్ళని ఎందుకు నెట్టేయాలా? ఎందుకనంటే ఎవడు ఎంఆర్పీకి అమ్మకూడదు కాబట్టి, ఎంఆర్పి ప్లస్ మాఫియా కమిషన్ రావాలి కాబట్టి. సో గవర్నమెంట్ రంగంలో గవర్నమెంట్ నడుపుతా ఉన్న షాపులన్నీ తీసేసినారు. తీసేసి ప్రైవేట్ మాఫియాని తీసుకొచ్చినారు. వాళ్ళ మాఫియా ప్రకారం ఎంఆర్పి రేటు కన్నా ఎక్కువ రేటుకి అమ్ముతా ఉన్నారు. అన్ని రకాలుగా ఈరోజు స్కాములు జరుగుతూ ఉన్నాయి రాష్ట్రంలో. ఇంకొకటి, ఈ మధ్యకాలంలోనే అసెంబ్లీలో సాక్షిగా ఇంకా అబద్ధాలు కొనసాగిస్తూ మాట్లాడుతున్నారు. రాష్ట్రంలో మహిళలంతా మాయమైపోతున్నారని ఎన్నికలకు ముందు ఏ మాదిరిగా దుష్ప్రచారం చేశారు. వాలంటీర్లే కారణమని, హ్యూమన్ ట్రాఫికింగ్ చేస్తూ ఉన్నారని, రాష్ట్రంలో ఎక్కడికి వెళ్ళినా కూడా దీని మీద దత్తపుత్రుడు, ఇప్పుడు డెప్యూటీ చీఫ్ మినిస్టర్ రకరకాలుగా మాట్లాడేవాడు.
వాళ్ళు చేసిన ఆర్గనైజ్డ్ క్రైమ్లో ఇది కూడా, ఈ దుష్ప్రచారం కూడా ఒక భాగం. ఈరోజు సాక్షాత్తు వీళ్ళే అసెంబ్లీలో ప్రశ్నకు సమాధానం ఇస్తూ 2019 నుంచి 24 మధ్య 5 సంవత్సరాలలో కూడా కేవలం 46 మంది మాత్రమే హ్యూమన్ ట్రాఫికింగ్కు గురైనారని, కేవలం 34 కేసులు మాత్రమే రిజిస్టర్ అయినాయి అని చెప్పి వాళ్ళంతకు వాళ్ళే చెప్పినారని అంటే, గతంలో మరి 30,000 మంది హ్యూమన్ ట్రాఫికింగ్కు గురైనారని వీళ్ళు చెప్పిన దుష్ప్రచారానికి ఇది ఫుల్ స్టాప్ కాదా? వాలంటీర్ల మీద వీళ్ళు చేసిన దుష్ప్రచారానికి ఇది ఫుల్ స్టాప్ కాదా? ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు, ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 పేరుతో ఏ రకంగా ప్రజలను మోసం చేశాడో మనమంతా చూసాం. ఏ రకంగా ఇదే పెద్ద మనిషి ఉద్యోగస్తులను కూడా మోసం చేస్తూ అడుగులు వేస్తున్నాడో కూడా చూసాం. 1వ తారీఖు వచ్చేసరికి ప్రతి ఉద్యోగస్తునికి జీతం అన్నాడు. 3 వారాలు అయిపోతా ఉంది.